శివుడంటే నాకు చాలా ఇష్టం. కాశీలో ఉంటాడని కాదు, కాటిలో కూడా తోడుంటాడని. చెక్కిన రాయిలోని శివుణ్ణి చూడటం దైవత్వం. ప్రతి రాయిలో శివుణ్ణి చూడటం శివతత్వం. లోకంలో ఆనందమంటే నువ్వే కదా శివయ్యా. ఈ లోకాన నీకన్నా మమ్మల్ని ప్రేమించేవారు ఎవరయ్యా? ఆలించేది నువ్వే, లాలించేది నువ్వే, శిక్షించేది నువ్వే, రక్షించేది నువ్వే, ఏడ్పించేది నువ్వే, నవ్వించేది నువ్వే, ఆడించేది నువ్వే, ఓడించేది నువ్వే, గెలిపించేది నువ్వే. తల్లి, తండ్రి, గురువు, దైవం అంతా నీవే లీలామయా. నీ చల్లని చూపు చాలదా మా బ్రతుకులు మారడానికి? నీకు ఏమి ఇవ్వాలో తెలిసిన దేవునికి ఎలా ఇవ్వాలో కూడా తెలుసు. ఆనందం అంటే నా తండ్రి శివుడు. ఆనందం అంటే నీ రూపం చూచుట. ఆనందం అంటే నిన్ను తలచుట. ఆనందం అంటే గాథలు వినుట. ఆనందం అంటే నీ భజనలు చేయుట. ఆనందం అంటే నిన్ను కీర్తించుట. ఆనందం అంటే నిన్ను నా మనసులో నిలుపుట. ఆనందం అంటే నీ సేవ చేయుట. స్వామి, ఈ సృష్టిలో ఆనందం అంటేనే నువ్వు.